జగదంబ సర్వశక్తి స్వరూపిణి అయినప్పటికీ వివిధ నామాలతో వివిధ రూపాలతో అభివ్యక్తమవుతూ జగత్తును అనుగ్రహిస్తున్నది. అందుకే శరన్నవరాత్రుల్లో ఏకా అయిన తల్లిని ఉపాసిస్తున్నప్పటికీ అనేకము కూడా ఆవిడే అనే భావనతో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంగా ఆరాధించే ఒక సంప్రదాయం ఉన్నది. అయితే రూపాలు మారుతున్నప్పటికీ కూడా ప్రధానత్వం ఒకటే. అందుకు ఏకదేవతకే వివిధ రూపాలతో దర్శిస్తూ లలితా మహాత్రిపుర సుందరి రూపముగా ధ్యానించి భావించి ఆరాధించి తరించేటువంటి ఒక ఆరాధనా సంప్రదాయంతో దేవి ఆలయాల్లో లలితా మహాత్రిపుర సుందరి అలంకారంతో అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ప్రదర్శిస్తారు. లలితా త్రిపుర సుందరి రూపము అనగానే అరుణాం కరుణాతరంగితాక్షిం ధృత పాశాంకుశ పుష్పబాణచాపాం అన్నారు. ఆ తల్లి నాలుగు చేతులతో ఉన్నది, ఎర్రని కాంతులతో ప్రకాశిస్తున్నది, త్రినేత్రాలతోనూ నెలవంకను ధరించినటువంటి సువర్ణమయమైన కిరీటంతోనూ ఎర్రని వస్త్రములు ధరించి ప్రకాశిస్తున్నటువంటి జగన్మాత. అయితే ఈ నాలుగు చేతుల్లో ఆవిడ పట్టుకున్న ఆయుధములు కూడా పాశము అంకుశము పై చేతుల్లో ధరించితే క్రింది చేతుల్లో చెరకు విల్లు 5 పువ్వుల బాణాలు పట్టుకున్నది. ఈ తత్వస్వరూపాన్ని తర్వాత భావన చేద్దాం. ప్రతి దేవతా రూపంలో తత్వం దాగి ఉంటుంది. అయితే సామాన్యులు కేవల తత్వాన్ని గ్రహించలేరు. అందుకు రూపాన్ని ముందు ఆరాధన చేస్తారు. ఆ రూపం కూడా అమ్మే ధరించుతున్నది. ఆ ధరించిన రూపం ద్వారా తత్వాన్ని మనం పరిశీలించాలి. అయితే ఈ తల్లి యొక్క పేరు లలితా త్రిపుర సుందరి. ఈ పేరుని భావన చేసిన ఒక పెద్ద మహామంత్రం జపం చేసిన ఫలితం వస్తున్నది. లలిత అనే నామం. లలితా శబ్దానికి వివిధములైన అర్థములున్నాయి. ఈ విశ్వం అంతా దేని నుంచి శక్తిని సౌందర్యాన్ని పొందుతున్నదో ఆ మహాసౌందర్యమే లలిత. ఇది ఒక అర్థం. పరమశివస్య మనసో లాలనా లలితాభిధ అన్నారు. పరమేశ్వరుని యొక్క మనస్సుని లాలించడం చేత లలిత అయినది. లాలన అనే మాటకు అర్థం ఏంటంటే ఆనందం కలిగించుట అని అర్థం. పరమశివునికి సైతం ఆనందం కలిగించే తల్లి గనక అంటే పరమేశ్వరుని యొక్క ఆనంద శక్తి అని అర్థం. కనుక లలిత అనగా ఆనంద శక్తి. ఇది ముందు తెలుసుకోవాల్సిన అంశం. అలాగే సర్వ జగత్తుని కూడా అమ్మ లాలిస్తోంది. ఒక తల్లి పిల్లల్ని ఎలాగ లాలన చేసి పోషిస్తున్నదో ఆ విధంగా సర్వజగతిని తన లాలనతో అనుగ్రహంతో కాపాడుతున్న తల్లి గనక లలిత. అందుకే లాలనాత్ లలితాభిధ అని బ్రహ్మాండ పురాణం చెప్తున్న నిర్వచనం. కనుక లలిత అని పేరు అంటేనే చాలు సర్వజగత్తుని లాలించి పోషిస్తున్న కన్న తల్లి అనే భావం కలుగుతున్నది. ఇంకా త్రిపుర సుందరి, ఈ రెండు మాటలు విశేషమైనది. లలిత అనే మాటలోనే లావణ్యము అనే భావమున్నా సుందరి అనే మాట ఇక్కడ ఉన్నది. అమ్మ విద్య పేరే సుందరీ విద్య అని, ఆ మంత్రం పేరే సుందరిట. అందుకే అమ్మవారి గురించి స్తోత్రం రచిస్తూ శంకర భగవత్పాదులు వారు సౌందర్య లహరి అన్నారు అమ్మవారిని. ఆ సౌందర్యం అనే పేరు త్రిపుర సుందరి తత్వాన్ని చెప్తున్నది. సుందరము అంటే అందమైనది అని అర్థం చెప్పుకుంటాం లోకంలో, కానీ ఆనందము కలిగించున్నది అని అర్థం. సుందర శబ్దానికి నిజానికి ఇదే అర్థం. ఆనందదాయిని, ఆనంద స్వరూపిణి. అందుకే లలిత అన్న సుందరి అన్న అది ఆనంద విద్య అని అర్థం.
అందుకు లలితాదేవిని ఆరాధించిన వారిని, ఆ సుందరీ స్వరూపంగా భావించే వారికి ఆనందము లభిస్తున్నది. అలాంటి ఆనందదాయినైన శక్తిని త్రిపుర అని మరొక మాట వేశారు. ఈ త్రిపుర అని విడిగా అమ్మవారికి కూడా ఉన్నది. త్రిపుర, త్రిపురాంబిక ఈ నామములు ఉన్నాయి. అందుకే లలితా సహస్రనామంలో త్రిపుర నామం విడిగా కనబడుతుంది, త్రిపుర సుందరి నామం మళ్ళీ ఉన్నది. త్రిపుర అనే మాటకి అమ్మ యొక్క ఈ మాటను ఆధారం చేసుకుని త్రిపుర రహస్యం అనే గ్రంథం కూడా ఉన్నది. అమ్మ పేరే త్రిపుర. పరమేశ్వరునికి త్రిపురుడు అని పేరుందిట. ఆ త్రిపురుని యొక్క సుందరి గనక త్రిపుర సుందరి అని అర్థం చెప్పారు. అంటే ఆ త్రిపురుడైన పరమేశ్వరుని యొక్క శక్తి కనుక త్రిపుర సుందరి. ఆయనకి త్రిపురుడు అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ సర్వజగత్తుని సృష్టి స్థితి లయలు చేయడానికి ఒకే పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణు రుద్ర రూపములతో వచ్చాడు. కనుకనే మూడు రూపములతో వచ్చిన ఒక పరమేశ్వరుణ్ణి త్రిపురుడు అన్నారు. ఆయన యొక్క శక్తియే త్రిపుర సుందరి. ఆయన మూడు రూపముల నుంచి సృష్టి స్థితి లయలు చేసినప్పుడు ఆయన శక్తియే ముగురమ్మలుగా వచ్చినది. కనుక త్రిపుర అనే నామమే ముగురమ్మల మూలపుటమ్మ అనే భావాన్ని తెలియజేస్తుంది. అయితే త్రిపుర నామ వివేచన ఒక యోగం. అది కేవలం నామానికి అర్థం చెప్పుకోవడం కాదు, నామ అర్థాన్ని భావించాలి. అలా నామం అంటూ ఆ భావన చేస్తూ ఉంటే ఆ నామం మంత్రమై భావించేవాడికి సిద్ధినిస్తుంది. పారాయణమన్నా జపమన్నా అర్థం ఏంటంటే మనం చేస్తున్న మంత్రాన్ని నామాన్ని భావించడమే పారాయణ. పఠించడం పారాయణ కాదు, భావించడం పారాయణ. భావన వల్ల మనస్సంతా తన్మయ స్థితిని పొందుతుంది. ఆ తన్మయ స్థితి పొందడమే నిజమైన ఉపాసన. ఈ తన్మయత్వము భావన లేకుండా ఎన్ని మంత్రాలు జపించినా ఎన్ని పారాయణలు చేసినా కేవలం జడముగానే ఉంటాయి. అయితే అవి నిష్ప్రయోజనమని కాదు, వాటి ప్రయోజనం వాటికి ఉంటుంది. కానీ భావించి చేసే ఆరాధనకి బలం ఎక్కువ. అందుకే భావనాగమ్య అనేటువంటి తల్లిని ఈ లలితా త్రిపుర సుందరి అనే మూడు నామాలు.